ఈ వీడియో మనం బిజినెస్ స్టార్ట్ చేసిన రోజు తీసింది. నేను నమ్ముకునే దేవుణ్ణి మనసులో తలుచుకొని స్టార్ట్ చేశా. ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా రన్ అవుతుంది. నార్మల్గానే నేను సన్నగా ఉంటా, బట్ బిజినెస్ స్టార్ట్ చేశాక వర్క్ ఎక్కువ అవుతుంది కదా, ఇంకా తగ్గిపోయా. ఈ వీడియోలో నా ఫేస్ చూస్తుంటే తెలుస్తుంది ప్రెజెంట్ వీడియోస్కి ఈ వీడియోస్కి డిఫరెన్స్. బట్ ఎంత కష్టపడినా మన పిల్లల గురించే కదా కష్టపడతాం. నేను కూడా అంతే, దేవుణ్ణి ఒకటే అడుగుతున్నా కాస్త ఓపికనివ్వమని. ఇంకా ఇదే బిజినెస్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, నేను ప్రిపేర్ చేసే ఈ ఉగ్గు వల్ల అమ్ములో ఎన్నో చేంజెస్ చూశాను. అమ్ము నా మిల్క్ మీద డిపెండ్ అయినప్పుడు ఎంత హెల్దీగా ఉందో ఈ ఫుడ్ తిన్న తర్వాత కూడా అంతే హెల్దీగా ఉంది. చాలా మంది అంటూ ఉంటారు కదా, ఫుడ్ స్టార్ట్ చేసాము డైజెస్ట్ కావట్లేదు లేదా ఫుడ్ పడట్లేదు అని. బట్ మన ఫుడ్ వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు. ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నాను అంటే మన ఉగ్గు ప్రిపరేషన్ అలాంటిది కాబట్టి. 1 డే ఫర్మెంటేషన్ చేస్తాము, 2 డేస్ మొలకలు కడతాము, తర్వాతనే మిగతా ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇప్పటి వరకు మన దగ్గర 800+ కస్టమర్స్ పర్చేస్ చేశారు. బట్ ఏ ఒక్కరి నుంచి ఎటువంటి కంప్లైంట్ లేదు. చాలా మంది అన్నారు ఈ బిజినెస్ ఎందుకు, చాలా రిస్క్, వేరే ఏదైనా స్టార్ట్ చెయ్యి అని. బట్ లాభం ఎక్కువ లేకున్నా పర్వాలేదు, ఇలాంటి ఫుడ్ ప్రతి బేబీస్కి అందించాలి, ఈ ఫుడ్లో ఉన్న డిఫరెన్స్ అందరూ చూడాలి అనే స్టార్ట్ చేశాను. మరి మీకు మన అమ్ము అభిరుచులు ప్రొడక్ట్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.